ప్రస్తుతం ఉరుకుల పరుగుల జీవన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఒత్తిడితో కూడిన జీవితాన్ని జీవిస్తున్నారు. దీంతో అందరూ మానసికంగా ఒత్తిడికి గురవుతున్న పరిస్థితుల్లో మనకు మానసిక ప్రశాంతతను చేకూర్చడానికి ఉన్న ఏకైక సాధనం యోగా ఒక మార్గం అంటున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో శుక్రవారం ఉచిత నిత్య యోగా కేంద్రంతో పాటు కళాశాల మైదానంలో యోగా దినోత్సవాన్ని నిత్య యోగా సాధన సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా సభ్యులు యోగా ఆసనాలు వేశారు. అనంతరం యోగా సభ్యులు మాట్లాడుతూ భారతీయ సనాతన ధర్మంలో యోగాకు విశిష్ట స్థానముందన్నారు. అన్ని రోగాల నివారణతో పాటు మానసిక ప్రశాంతతకు యోగా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో యోగా సాధకులు పలువురు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మేము ధర్మపూర్లో కొంతమంది టీముగా ఏర్పడి ప్రతినిత్యము ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు యోగా కార్యక్రమము రెగ్యులర్గా క్రమం తప్పకుండా కార్యక్రమాన్ని చేస్తున్నాము. యోగాతోటి అందరికీ తెలుసు ఆ లాభాలు, కానీ పొద్దున లేవడం అనేది బద్ధకము. ఈ బద్ధకాన్ని తొలగించుకున్నట్టయితే మనం ఆరోగ్యంగా మరియు ఉత్సాహంగా ఉల్లాసంగా రోజంతా కూడా జీవనం గడపడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కావున ఇది అందరు గమనించి యోగా క్లాస్లో ఎవరైనా కానీ ఇంటి వద్దనైనా చేసుకోగలరని మనవి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. ధర్మపురిలో గత కొన్ని దశాబ్దాలుగా యోగా గురూజీలు వస్తుంటూ వస్తూ క్లాసులు ఇస్తూ వెళ్తుంటున్నారు. కానీ చాలామంది గురూజీలు వచ్చినప్పుడు మాత్రమే క్లాస్ చేస్తుంటారు. కానీ ధర్మపురిలో ఒక యోగా టీం, ఒక దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక యోగా టీం ఏర్పడి రెగ్యులర్గా దాదాపు ప్రతిరోజు ఇక్కడ ఎల్ఐసి ఆఫీస్ పైన రంగశంకర్ గారి సేట్ ఇంటి పైన దాదాపు గత ఏడు వందల డెబ్బై ఆరు రోజు ఈ రోజుకు ఎవ్రీ డే చేయడం చాలా సంతోషకరం. ఒక ఓన్లీ మనం వన్ డేలో ఒక్క రోజు ఒక వన్ అవర్ మన ఒక డేలో వన్ అవర్ కేటాయిస్తే బాడీకి బాడీ మనకు ఇరవై మూడు గంటలు మనకు సపోర్ట్ చేస్తుంది. అలాగే దాదాపు ప్రస్తుతం భారతదేశంలో భారతీయులు ఇతర పాశ్చాత్య దేశాలను దేశాలను ఫాలో అవుతున్నారు. కానీ యోగా విషయంలో ప్రపంచం భారతదేశాన్ని ఫాలో అవుతున్నాం. ఈ విషయాన్ని భారతీయులు కూడా గమనించి ఇంకా మనం వేరే దేశస్తులు దీన్ని యోగాను ఫాలో అవుతున్నారు, కానీ భారతదేశంలో మాత్రం కొంచెం దీన్ని పూర్తిగా చాలామంది ఫాలో అవ్వడం లేదు. ప్రతి ఒక్కరు మనం మన కోసం, మనం ఎవరి కోసం కాదు, మన కోసం మనం కేటాయించుకుంటే ఎవ్రీడే ఆరోగ్యం. ఇలా మన వైద్యుల కోసం ఖర్చు పెట్టే బదులు మన ఆరోగ్యం మన చేతిలో ఉంచుకోవడం బెటర్. కావున ప్రతి ఒక్కరూ యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.
జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ధర్మపురిలో నిత్య యోగ సాధన జరుగుతుంది. అందరూ యోగాకు రావాలి, యోగాలో పాల్గొనాలి. ఎందుకంటే యోగా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. మెడిటేషన్ చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మనకు అవసరం. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే ఎంతో మహాభాగ్యం అనుకుంటా అనుకుంటున్నా. అందరూ ధర్మపురిలో అందరూ, ఎందుకంటే ఇప్పుడు పదుల సంఖ్యలోనే ఉన్నారు, ఇప్పుడు ఎక్కువ సంఖ్యలో యోగాకు రావాలి అని మనస్ఫూర్తిగా నేను ధర్మపురి ప్రజలందరినీ కోరుకుంటున్నా.
ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మాకు ఈ స్థలాన్ని కేటాయించిన రంగశంకర శంకరయ్య సార్ గారికి ముందుగా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము గత ఐదు సంవత్సరాల నుండి యోగా చేయడం జరుగుతుంది. యోగా ద్వారా మా యోగా సభ్యులందరూ కూడా లాభాన్ని పొందినారు. సో ప్రతి ఒక్కరూ యోగాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేది ఎవరికి ఇంకా అందరూ యోగాకి వచ్చి యోగా చేయడం వల్ల శరీరం ఎట్లయితే అనేది వాళ్ళకి తెలుస్తలేదు. ఇంట్లో పనులు చేస్తే ఇదే యోగా అంటున్నారు, కాకపోతే వీడికి అత్తే తెలుస్తుంది. యోగానేమో శరీరానికి ఉపయోగపడుతుంది, ధ్యానమేమో మన మానసిక ఆరోగ్యానికి పనిచేస్తుంది. కానీ ఇది ఎవ్వరు వినియోగించుకుంటలేరు. నేను వినియోగించుకున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. చెప్తున్నా అందరికీ, యోగా ఈ రోజులలో మనం తినే ఆహారం మంచిగా లేదు కాబట్టి మనం యోగా ధ్యానం చేసుకుంటే ఆరోగ్యాన్ని కొంతమేరకు కాపాడుకునే అవసరం ఉన్నది. లేదంటే హాస్పిటల్లో వెయిటింగ్ చేస్తుళ్ళు, టైం అంతా వేస్ట్ చేస్తుళ్ళు, కానీ ఇక్కడికి మాత్రం ఎవ్వరు వస్తలేరు. ముందు మార్నింగ్ లేవడం అనేది వాళ్ళకు సిస్టమేటిక్ పెట్టుకుంటే వాళ్ళే కంట్రోల్కి వచ్చి తొందర యోగాకు రావడం అనేది జరుగుతుంది.
ఆకాంక్షలు. ఈరోజు ధర్మపురిలో గత ఏడు వందల ఎనభై ఐదు రోజులుగా యోగా మరియు మెడిటేషన్ ప్రతిరోజు ఉచితంగా జరపడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు ఒక అత్యంత అద్భుతమైనటువంటి రోజుగా పరిగణిస్తూ చాలా చక్కటి మానసిక ఉల్లాసానికి మరియు శారీరక మంచి సౌష్ఠవానికి ఉపయోగపడేటువంటి యోగా మరియు మెడిటేషన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, ధర్మపురిలో జరుగుతున్నటువంటి ఉచిత క్లాస్కు ఇంకా అధిక సంఖ్యలో వచ్చి అందరి ఆరోగ్యాన్ని కుదుటపరచుకోవాలని కోరుకుంటూ జై గురుదేవ్.